మ్యాచ్ స్టార్ట్ అయిందనమాట. సో స్ట్రైట్ రికార్డ్ నడుస్తుంది సుప్రజాది. ఫైనల్గా అయితే మనం సుప్రజాది కూడా చూద్దాం. సో సౌండ్ డిస్టర్బెన్స్ లేకుండా మా చెవుల్లో కాటన్ కూడా పెట్టుకుందాం అనమాట, డిస్టర్బెన్స్ లేకుండా సౌండ్. సో ఫైనల్గా అయితే సుప్రజ రిజల్ట్ కూడా మీకు చూపిస్తా. సో మట్టిలోంచి మాణిక్యాలు తీయడం మన స్వదేశీ షూటింగ్ అకాడమీ అనమాట. సో కాబట్టి మనం ఎక్కువ poor kids and rich kids కూడా మనం సపోర్ట్ చేస్తుంటాం. ఎక్కువైతే పూర్ కిడ్స్నే సపోర్ట్ చేస్తుంటాం తొందరగా, ఎందుకంటే వాళ్ళ రిజల్ట్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి. చూద్దాం ఫైనల్ రిజల్ట్ అమ్మది. ఫైనల్ సుప్రజ అయితే మ్యాచ్ అయిపోయింది. సో చూపి నాన్న, 200కి 178. ఓకేనా? ఫస్ట్ కార్డ్ చూపి, 47. Second card 45. Third card 44. Fourth card 42. Okay, మొత్తం 178 200కి. Okay, good. So ఈమె కూడా మనం జస్ట్ ఇప్పుడు పుషింగ్ కోసం అని చెప్పేసి మనం రైఫిల్ కార్డ్ ఇస్తున్నాం. సో మీకు మళ్ళీ నేను పిస్టల్ కార్డ్ ఇస్తున్నాం. మళ్ళీ మీకు రైఫిల్ కార్డ్ వీడియో ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ మీకు వీడియోస్ పోస్ట్ చేస్తాను నేను, రైఫిల్తో కొట్టిన వీడియోస్ ఏందనేది. సో రైఫిల్కి పిస్టల్ కార్డుకి వేరియేషన్ ఏందో కూడా మీకు చెప్తా. సో మనం లెర్నర్స్కి, ఫస్ట్ లెర్నర్స్కి ఏమైందంటే మనం ఈ కార్డు ఇస్తాం. ఆల్రెడీ మన స్టేట్ ఆడింది, బట్ క్వాలిఫై కోసం ఇక్కడ లెర్నర్స్కి వాళ్ళకి కొంచెం మీ గురించి తెలియడం కోసం ఈ కార్డు ఇట్లా కొట్టొచ్చని చూపించడం కోసం మనం ఈ కార్డు షూట్ చేయించాం. సో ఫైనల్గా అయితే రిజల్ట్ బాగా ఇచ్చింది. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.